జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కేతిరెడ్డి పెద్దారెడ్డి అంటే తాడిపత్రి వాసులకు హడల్. పెద్దారెడ్డి చేయని దందా లేదు, చేయని అరాచకం లేదు, అన్నిట్లోనూ దోపిడీయే. కబ్జాలకైతే అంతే లేదనుకోండి. ఒక విధంగా చెప్పాలంటే తాడిపత్రిని కేతిరెడ్డి అడ్డాగా మార్చేశారు. పెద్దారెడ్డి ఎక్కడి దాకా వెళ్ళాడంటే జేసీ ప్రభాకర్ రెడ్డి తాడిపత్రిలో లేనప్పుడు డైరెక్ట్గా జేసీ ఇంట్లోకి వెళ్ళి ప్రభాకర్ రెడ్డి చైర్లో కూర్చున్నాడు. పెద్దారెడ్డి బలుపు బరితెగింపు అలా ఉండేది. అప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి మీద కేసులు పెట్టించాడు, జైల్లో పెట్టించాడు. జేసీని ఎన్ని విధాలుగా హింసించాలో అన్ని విధాలుగా హింసించాడు. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓటమి పాలై కూటమి అధికారంలోకి వచ్చింది. ఇప్పటికా జేసీ టైం స్టార్ట్ అయింది. తాడిపత్రి నుంచి పెద్దారెడ్డిని జేసీ మనుషులు తరిమేశారు. మళ్ళీ తాడిపత్రి వస్తే ఊరుకోమని వార్నింగ్ కూడా ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా పెద్దారెడ్డి తాడిపత్రిలోనికి రానియటం లేదు జేసీ మనుషులు. గత పద్నాలుగు నెలలుగా ఎన్నోసార్లు పెద్దారెడ్డి తాడిపత్రి రావడానికి ప్రయత్నించినా జేసీ ఒప్పుకోవటం లేదు. సోమవారం కోర్టు ఆర్డర్తో బయలుదేరినా రానివ్వలేదు. పెద్దారెడ్డికి ఇప్పుడు తత్వం బోధపడి ఉంటుంది. అధికారంలో ఉన్నప్పుడు ఎగిరెగిరి పడితే అధికారం పోగానే ఏమవుతుందనే దానికి ఒక చక్కటి చిక్కటి ఉదాహరణే ఈ పెద్దారెడ్డి. అందుకే అంటారు చేసిన పాపాలకు ఫలితం అనుభవించాల్సిందే అని.